సో పేరెంట్స్ ఒకసారి పిక్చర్ని చూస్తారా? ఏంటిది? sun. మనం ఈజీగా చూడగానే చెప్పగలుగుతున్నాము sun అని, రైట్? ఇది సేమ్ పిక్చర్ మనం పిల్లలకి చూపిస్తే కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసి sun అని చెప్తారు. బట్ అదే వాళ్ళు షార్ట్ వవల్ you ఉన్న వర్డ్స్ రీడ్ చేయగలుగుతారా? Mostly no. So ఈ క్లాస్లో నేను ఆ త్రీ లెటర్ వర్డ్స్ ఎలా రీడ్ చేయాలో కొన్ని ట్రిక్స్ ఫాలో అయిపోయి అనేది చెప్పబోతున్నాను. నా దగ్గర కొన్ని వర్డ్స్ ఉన్నాయి, let's read this. Okay, first గ అ gum, gum. చూసారా? ఇలా ఫస్ట్ ఇండివిజువల్ సౌండ్స్ చెప్పాలి, తర్వాత టుగెదర్గా యాడ్ చేసి వర్డ్ని రీడ్ చేయాలి. Okay, next one sun, sun. Okay, next one. నేను ఇంతకు ముందు చెప్పాను కదా ఒక ట్రిక్ చెప్పబోతున్నాను అనేది ఈజీ వేలో. సో ఇక్కడ చూసారా, నేను త్రీ లెటర్ వర్డ్స్ అనేది రాశాను. ఓకే, అండ్ కింద చూస్తున్నారా ఇక్కడ డాట్స్ అనేవి ఉన్నాయి. ఓకే, సో ఈ డాట్స్ ఎలా హెల్ప్ అవుతాయంటే ప్రతి ఒక్క డాట్ మీద పాయింట్ ఫింగర్ అనేది యూస్ చేసి రీడ్ చేయాలి. ఓకే, క అ ప కప్ అంటే ఈ ప్రతి డాట్ మీద పాయింట్ ఫింగర్ పెట్టగానే సౌండ్ అనేది రావాలి. Okay, it's like a button. So మీరు పిల్లలకి చెప్పొచ్చు ఏంటి, ఫింగర్ పెట్టగానే సౌండ్ అనేది రావాలి. ఓకే, ఇలా చెప్తే వాళ్ళకి ఇంకా ఫన్ అండ్ అట్రాక్టివ్గా ఉంటుంది, వాళ్ళు ఈజీగా రీడ్ చేయడానికి ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో పేరెంట్స్, ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో ఉన్నాయి రీడింగ్ వీడియోస్. మీరు ఛానల్ని ఫాలో అవుతే మీకు అన్ని వీడియోస్ అనేది వన్ బై వన్ వస్తుంది రీడింగ్ సిరీస్లో. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి, like and share. Thank you.